Jungle. Audio Jungle.
సూర్య న్యూస్ కి స్వాగతం. 24 గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతరం వార్త ప్రసారాలు.
బార్ కౌన్సిల్ ఎన్నికల్లో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం 30% మహిళా రిజర్వేషన్లు అమలు చేయాలని హైకోర్టు ప్రాంగణంలో మాట్లాడుతున్న హైకోర్టు న్యాయవాది పైడిపల్లి చైతన్య.
నా పేరు చైతన్య, హైకోర్టు న్యాయవాదిని. ఈ రోజున భారత supreme court 30% of reservations in bar councils అనేటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పుని ఇవ్వడం జరిగింది. ఈ తీర్పును గౌరవించి బార్ కౌన్సిల్ ఎలక్షన్స్లో 30% రిజర్వేషన్ అనేది అమలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. గత కొన్ని సంవత్సరాలుగా, దశాబ్దాలుగా మహిళలకి 33% రిజర్వేషన్ అనేది వాళ్ళకి అందరూ ద్రాక్షగానే ఉంది. పురుషులతో సమానంగా అమ్మ నుంచి అక్కడి నుంచి అన్ని విధాలుగా అనేక వృత్తుల్లో మహిళలు పురుషులతో సమానంగా దూసుకుపోతున్న సందర్భంలో మహిళలకు 33% రిజర్వేషన్ అనేది అమలు కాలేదు. ఇటువంటి తరుణంలో సుప్రీంకోర్టు బార్ కౌన్సిల్ ఎన్నికల్లో 30% ఆఫ్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయమని చెప్పని తీర్పునివ్వడం అనేది చాలా మంచి పరిణామం. కేవలం బార్ కౌన్సిల్లోనే కాకుండా జిల్లా బార్ అసోసియేషన్లో, అదేవిధంగా మహిళా న్యాయవాదుల్లో, అదేవిధంగా జీపీల్లో, అదేవిధంగా ఏజీపీల్లో, అదేవిధంగా మహిళా జడ్జిల్లో, ఈవెన్ సుప్రీంకోర్టులో ఉన్నటువంటి మహిళా జడ్జిలు ఎంతమంది ఉన్నారండి? పర్సంటేజ్ ఆఫ్ ఎంత? సుప్రీంకోర్టులో ఉన్నటువంటి మహిళా జడ్జిలు పర్సంటేజ్ ఆఫ్ ఎంతమంది ఉన్నారు? హైకోర్టులో ఎంతమంది ఉన్నారు? జిల్లా జడ్జిలు ఎంతమంది ఉన్నారు? ట్రయల్ కోర్టులో ఎంతమంది ఉన్నారు? ఈ క్లారిటీ అనేది ఎక్కడా లేదు. గౌరవ అత్యున్నతమైన న్యాయస్థానం వీటి పరిశీలన తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సైమల్టేనియస్గా ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చారంటున్నారు. ఇవాళ గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇచ్చారు, ఇచ్చిన తర్వాత అపాయింట్మెంట్ ఇచ్చారు, ఇచ్చిన తర్వాత ఆ గ్రూప్ 1 నోటిఫికేషన్ అపాయింట్మెంట్ చెల్లవని చెప్పిన హైకోర్టు, సుప్రీంకోర్టు ఎన్నోసార్లు చారిత్రాత్మకమైనటువంటి తీర్పులు ఇవ్వడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో ఒకవేళ మహిళా రిజర్వేషన్ 30% అమలు చేయడం కుదరదని చెప్పని బార్ కౌన్సిల్ ఆఫ్ చైర్మన్ ఇచ్చినప్పటికీ, రిప్రజెంటేషన్ ఇచ్చినప్పటికీ, ఒకవేళ అది అమలు నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ ఆ నోటిఫికేషన్ని మార్చేటువంటి అధికారం రాజ్యాంగంలో ఉంది. రాజ్యాంగంలో అందరికీ సమానమైనటువంటి హక్కు ఉంది. ఆర్టికల్ క్లియర్గా చెప్తుంది, సమానత ఈక్వల్ బిఫోర్ లా అని చెప్తుంది. ఆ ఈక్వల్ బిఫోర్ లా అనేటువంటి దానికి స్పిరిటే ఇవాళ 30% of reservation by the Supreme Court. Hence my request, కేవలం ఒక మహిళలకి న్యాయం కావాలి అంటే ఇవాళ సుప్రీంకోర్టు మళ్ళీ జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర హైకోర్టు జోక్యం చేసుకోవాల్సి ఉంది. రాష్ట్ర హైకోర్టులో, సుప్రీంకోర్టులో ఉన్న మహిళా జడ్జిలందరూ కూడా ముందుకు వచ్చి ఈ రిజర్వేషన్ అమలు చేయడం కోసం ఈ నోటిఫికేషన్ వెనక్కి తీసుకోమనేటువంటి హక్కు, సుమోటో హక్కు జడ్జెస్ ఉంది, మహిళా జడ్జెస్ ఉంది. వాళ్ళు రావాలి బయటికి, వాళ్ళు మాట్లాడాలి. అదేవిధంగా కేవలం not only women, male persons కూడా ముందుకు వచ్చి దీన్ని చేయాల్సిన అవసరం ఉంది. ఒకవేళ నోటిఫికేషన్ కనుక వెనక్కి తీసుకోకపోతే, మహిళా reservation 30% of the reservation in women bar council కనుక ఇంప్లిమెంట్ చేయకపోతే మహిళలందరూ బైకాట్ చేయండి, బార్ కౌన్సిల్ ఎలక్షన్ బైకాట్ చేయండి.
హెన్స్ మేము కూడా బైకాట్ చేస్తాం. రిజర్వ్ ఓటు వేయకపోతే ఎవరు గెలుస్తారండి? ఓటు వేయకపోతే ఎవరు గెలుస్తారు? ఓటు వేయకండి, ఓటు వేయకండి. మనకి జస్టిస్ చేసేందుకు మన రోడ్డు మీద ఉందాము. మహిళా జడ్జెస్ అందరూ ముందుకు రావాలి. హైకోర్టులో ఉన్నటువంటి మహిళా జడ్జెస్ ముందుకు రావాలి. సుప్రీంకోర్టులో ఉన్న మహిళా జడ్జెస్ ముందుకు రావాలి. నోటిఫికేషన్ ఇచ్చిన నోటిఫికేషన్ వెనక్కి తీసుకునే అధికారం రాజ్యాంగంలో సుమోటోగా జడ్జికి ఇచ్చింది. Judge having the power to remove or resolve or rectification of the notification, any notification, not only bar council, any notification can be rectified by the Honorable Supreme Court judges and High Court judges. My humble demand and my humble submit demand for support for 30% reservation in bar councils and district bar councils and Mahila judges and bar associations also. Thank you, thank you for all.